మానవ లేదా జీవుల పుట్టుక క్రమంలో ఏడవ మెట్టు మహేశ్వరుడు. దేవతలందరూ కొలిచే స్వరూపమే మహేశ్వరుడు. అంటే ఈశ్వరుడి కంటే ముందువాడు అని అర్థం. ఈ మహేశ్వరుడు సృష్టి, స్థితి, లయ, సృష్టి, స్థితి, లయ అనే ఈ మూడు కూడా మహేశ్వరుడు నిర్వహిస్తాడు. ఇది యోగార్థంగా చూసినట్లయితే పుట్టుక క్రమంలో Param, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం తదుపరి మహేశ్వరుడు ఏడవ మెట్టు. మహేశ్వరుడి యొక్క స్థానం ఏడవ మెట్టు క్రిందికి ఉండి పుట్టుకకు కారణమవుతున్నాడు. మహేశ్వరుడిని మునులు నీ తండ్రి ఎవరు అని అడుగగా విష్ణువు అన్నాడు. విష్ణువు తండ్రి ఎవరని అడుగగా బ్రహ్మ అన్నాడు. బ్రహ్మ తండ్రి ఎవరు అని అడుగగా రుద్రుడు అన్నాడు. మరి రుద్రుడు తండ్రి ఎవరు అని అడుగగా మహేశ్వరుడు అని చెప్పాడు. దీనిని బట్టి సనాతనుడు అందరికన్నా మహేశ్వరుడే. సృష్టికి మూలం మహేశ్వరుడే. సృష్టి, స్థితి, లయ ఎల్లప్పుడూ జరుగుతుంటాయి. మానవ శరీరంలో కూడా సృష్టి, స్థితి, లయ జరుగుతుంది. అది కేవలం జ్ఞానులకి, మహర్షులకి, నిరాకార నిర్బీజ యోగులకి మాత్రమే అర్థమవుతుంది. మనస్సు నుండి 10 అవస్థలు దాటి, అంటే జాగ్రత్త, స్వప్న లాంటి తుర్యాతీతము, తుర్యము అతీతం వరకు ఈ 10 అవస్థలను దాటి సదాశివం, బిందువు, నాదం, శక్తి, శివం, శివం నుండి మొదటి మెట్టైన పరమందు ప్రవేశించి నిర్బీజ యోగా ప్రతిరోజు జపంలో అన్నీ చూడగలిగేది. తత్వం అనేది చాలా గూఢార్థమైనది. సృష్టి, స్థితి, లయమనేది ప్రతిరోజు మన శరీరంలో జరుగుతుంటుంది. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అని మనం ప్రతిరోజు బ్రహ్మ, విష్ణు ఇరువురి కన్నా మహేశ్వరుడే ఆది సనాతనుడు అని చెప్తూ ఉంటాము. కనుక ప్రేక్షకులు గమనించవలసినది ఏమంటే, బీజస్థితిలోనే మనలో ఈ శక్తులు ఉంటాయని గ్రహించాలి. భారతీయ ఋషులు తెలుసుకున్న ఈ తత్వము లేదా ఈ విభూతి లేదా ఈ విభూతులను నిర్బీజ యోగా ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.